హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ కిరణ్, కిరణ్ ఢిల్లీ కార్స్ ఖమ్మం అండి. అన్న వాళ్ళైతే 5 రోజుల మంది అయితే మన దగ్గర అయితే కార్ కోసం అయితే తిరుగుతున్నారండి. నిన్నైతే కారు నచ్చి స్విఫ్ట్ డిజైర్ 2012 మోడల్ అండి, ZDI. అన్న వాళ్ళకైతే టెస్ట్ డ్రైవ్ అయితే చేశారు, మెకానిక్ తెచ్చుకున్నారు, అంతా చెక్ చేయించుకున్నారు. అన్న వాళ్ళు వచ్చేసి ఖమ్మం దగ్గర పల్లెగూడెం అండి. అన్న ఒక రైతు. మనం ఇద్దరికి కూడా చాలా మంది రైతులకైతే మనం అయితే కార్లు అయితే ఇచ్చామండి. మన ఏంటంటే ఆలోచన, రైతులకైతే మనం తక్కువ బడ్జెట్ లో మంచి కార్లు అయితే ఇస్తున్నామండి. అందరైతే నన్ను చాలా చాలా మంచిగా అయితే అందరు సపోర్ట్ చేస్తున్నారు. అన్న కూడా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ అంట. అన్న చూసి అన్న దగ్గర వెహికల్ తీసుకోవాలని పట్టుబట్టి 5 రోజులు అంటే తిరిగి ఈ రోజు అయితే వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇది స్విఫ్ట్ డిజైర్ ZDI అండి, 2012 మోడల్. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఇప్పించా అండి. అన్న అయితే ఇప్పుడైతే 90,000 కట్టారు. మీరు రిమైనింగ్ అమౌంట్ అయితే ఫైనాన్స్ అయితే చేయించుకుంటున్నారు అన్న వాళ్ళు వచ్చేసి. అన్న వాళ్ళ మాటల్లో ఏందాం, మన దగ్గర వెహికల్స్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అని అన్న చెప్తున్నాను.
నమస్తే అన్న, మాది పల్లెగూడెం, ఖమ్మం రూరల్ మండలం. గత 5 రోజుల నుంచి తిరుగుతున్నాం మేము కార్ల కోసం. చాలాసార్లు చాలా చోట్ల తిరిగాము, ఎక్కడెక్కడ తిరిగినా 10 లక్షలు 5 లక్షలు అవన్నీ అన్నారు. కాకపోతే మన మిడిల్ క్లాస్కి కావాల్సింది ఏంటంటే అతి తక్కువ బడ్జెట్లో కొంచెం మంచి కారు కావాలని 5 రోజుల నుంచి తిరుగుతున్నాం. 5 తిరిగిన తర్వాత అన్నగారి నెంబరు మనం యూట్యూబ్లో చూసాం, యూట్యూబ్ ఛానల్ కిరణ్ అన్న అని చూడగానే కొంచెం ఫోన్ చేయగానే ఎక్కడున్నా రెస్పాండ్ అంటే రెస్పాండ్ అయ్యారు. మాకు కారు చూపించారు, కారు మొత్తం చెక్ చేయించుకున్నాం, మా మెకానిక్తో చూపించుకున్నాం. కారు ఎక్సలెంట్గా ఉందండి. 3,30,000 రూపాయలు అయితే 90,000 ఇప్పుడు అడ్వాన్స్ కట్టాము. మిగతాది ఫైనాన్స్గా చేపిస్తానన్నారు. కొంచెం మాకు ఇంకా పేదోడికి సాయం చేసినట్టుగా ఒక కారు కొనే కళ అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మా కళని నెరవేర్చినందుకు ఈ కిరణ్ అన్నకి thanks చెప్తున్నాను. Thank you అన్నయ్య గారు. ఇగోండి అన్నయ్య గారు.
మన దగ్గర అయితే ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. మన దగ్గర అన్ని అన్ని రకాల వెహికల్స్ ఉన్నాయండి. మన ఖమ్మం లొకేషన్ లోనే ఉంటామండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు కిరణ్ ఢిల్లీ కార్స్ ఖమ్మం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నకైతే కాగితాలు అయితే అడ్వాన్స్ కట్టిన కాగితాలు అయితే ఒప్పచెప్తున్నా అండి. అన్న రిమైనింగ్ అమౌంట్ అయితే ఫైనాన్స్ అయితే చేయించుకుంటున్నారండి. ఈ రోజు వచ్చేసి 90,000 కట్టారండి. డేట్ వచ్చేసి ఈరోజు 21/4/2025 అండి.
21.
అన్న వాళ్ళకైతే కాగితాలు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా, బండికి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తున్నా అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you very much. జై హింద్.